ఈ సందర్భంగా ఇంత మంచి కార్యక్రమాన్ని రెండు వేల ఇరవై ఒకటి నుంచి నిరాఘాటంగా కొనసాగిస్తున్నందుకు ముఖ్యంగా ఆయనకి మనం అందరూ అభినందించాలి ఆయన్ని. చాలా సందర్భాల్లో డిలే అవుతుంటే ఒక్కోసారి ఇయర్ మిస్ అయిపోయో లేకపోతే ఇంకేదన్నా కొంతమంది కట్టలేని పొజిషన్, అంటే ఫర్ ఎగ్జాంపుల్ మొన్న ఎలక్షన్స్ జరిగినాయి, ఎలక్షన్స్లో కొంచెం డిలే అయింది. బట్ ఇన్ బిట్వీన్ ల్యాప్స్ అయిపోయిన ఇయర్ జన సైనికులకి ఏదైనా అవుతుందని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు తన సొంత ప్యాకెట్లో నుంచి కూడా ఈ చాలామంది సభ్యులకి ఇన్సూరెన్స్ చేయించారు. క్రియాశీలక సభ్యత్వం తాలూకు ఇన్సూరెన్స్ చేయించారు. సో అంత జాగ్రత్త తీసుకుంటున్నారు పవన్ కళ్యాణ్ గారు. సో సరే, దురదృష్టవశాత్తు వాళ్ళ బీమా అంటే చనిపోయిన వాళ్ళకి వాళ్ళ కుటుంబాలకి అండగా నిలబడాలన్న కార్యక్రమ ఉద్దేశంతో నిలబడడం దురదృష్టవశాత్తు గత మూడు నాలుగేళ్ల నుంచి దాదాపు మూడు వందల నలభై నాలుగు మంది కార్యకర్తలు చనిపోవడం జరిగింది. సో ఆ కుటుంబాలకి ఆ వ్యక్తిని తెచ్చివ్వలేకపోయినా జనసేన పార్టీ తరఫున ఆ కుటుంబాలకి ఒక ఆర్థిక పరమైనటువంటి భరోసా ఇవ్వడం జరిగింది. ఒక్కొక్క కుటుంబానికి వాళ్ళ నామినీకి ఇప్పటి వరకు ఇచ్చింది మనం కుటుంబానికి I mean ఆ నామినీకి ఐదు లక్షల చొప్పున మొత్తం పదిహేడు కోట్ల ఇరవై లక్షల రూపాయలు వాళ్ళకి ఇవ్వడం జరిగింది. అలాగే మరో thank you అలాగే అలాగే మరో తొంభై కుటుంబాలకు త్వరలో బీమా చెక్కులు కూడా అందించబోతున్నాం. అది మంగళగిరిలో చేస్తున్నాం. అలాగే గాయపడిన వాళ్ళకు కూడా వాళ్ళకి ఎంత అమౌంట్ వాళ్ళ వైద్యం నిమిత్తం అవుతుందో అది కూడా జనసేన మనం జనసేన తరఫున మనం ఇవ్వటం జరిగింది. సో ఇప్పుడు ఇప్పుడు మనకి ఇవాళ మన దగ్గరికి వచ్చినాయి ఒక ఐదు చెక్కులు, అంటే చనిపోయిన కుటుంబాల తాలూకు వ్యక్తులు. చనిపోయిన అతని పేరు మిర్యాలగూడ.